ఉపాధ్యాయ మిత్రుల పైన ఒక అనుచితమైన వ్యాఖ్యానం, అనవసరం. టెన్త్ ఫెయిల్ అయినోడు, ఇంటర్మీడియట్ ఫెయిల్ అయినోడు, డిగ్రీ ఫెయిల్ అయినోళ్ళు టీచర్లుగా పనిచేస్తున్నారు అని మాట్లాడాడు. ఆయన ఎందుకు మాట్లాడాడంటే మీకు అందరికీ తెలుసు, పత్రికా మిత్రులకైతే ఇంకా బాగా తెలుసు మా అందరికంటే. ఎక్కడ ఎవరుంటే వాళ్ళను సంబోధిస్తూ వాళ్ళకు మన మునుగ చెట్టు ఎక్కిస్తాడు. తెలంగాణ సామెత ఏమున్నది, మునుగ చెట్టు ఎక్కించుడు అంటే వాళ్ళని ఎక్కడో ఒకసారి కింద పడేస్తాడు కానీ లేపుతాడు పైకి. అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగస్తులు, టీచర్లు, ఆ టీచర్ల మెప్పు కోసము ప్రైవేట్ రంగంలో ఉన్నటువంటి ఉపాధ్యాయ మిత్రుల్ని కించపరిచే విధంగా వ్యాఖ్యానం చేశాడు. నేను ఇక్కడ ప్రభుత్వ టీచర్లు, ప్రైవేట్ టీచర్లు అనే వ్యత్యాసం నేను చూడడం లేదు. నేను అది చెప్పడానికి ఇలా పత్రికా విలేకరుల సమావేశం పెట్టా. ఎందుకంటే సరే, ప్రైవేట్ రంగంలో ఉన్నటువంటి ఉపాధ్యాయ మిత్రులు వాళ్ళ సంఘాలు ఈరోజు పేపర్లో చూస్తే ఈ ప్రైవేటు రంగంలో ఉన్నటువంటి స్కూళ్ళకే పంపిస్తున్నారు కదా, ఈ ప్రభుత్వ రంగంలో పనిచేసే టీచర్ల పిల్లలందరూ మా దగ్గరకు వచ్చే చదువు నేర్చుకుంటారని వాళ్ళు వ్యాఖ్యానం చేశారు. నూటికి తొంభై తొమ్మిది శాతం మంది ప్రభుత్వ టీచర్ల పిల్లలు మా దగ్గర చదువు నేర్చుకుంటారని చెప్పి వాళ్ళ సంఘం ఒకటి స్టేట్మెంట్ ఇచ్చింది. నేను వాటి జోలి పోతలేను. నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే, తెలంగాణ ఉద్యమ కాలంలో ముఖ్యంగా మేధావి వర్గంలో టీచర్ల పాత్ర చాలా గొప్ప పాత్ర. అది ప్రభుత్వ టీచర్లు, ప్రైవేట్ రంగంలో ఉన్నటువంటి టీచర్లు, వీళ్ళందరి దగ్గర మేము తిరిగినాం. నారదాస్ లక్ష్మణరావు లాంటి వాళ్ళు, మా లాంటి వాళ్ళము రెండు వేల ఒకటి నుండి తిరిగిన సందర్భంలో మాకు దీనిపైన చాలా అవగాహన వచ్చింది అసలు ఈ విద్యారంగం పైన. రెండు మూడు విషయాలు ఇవాళ నేను పత్రికా మిత్రుల ద్వారా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారికి చెప్పదలుచుకున్నాను. ఈ మీకు అందరికీ తెలుసు, రెండు వేల తొమ్మిది ఆగస్టులో మనకు ఆర్టీఈ చట్టం వచ్చింది, రైట్ టు ఎడ్యుకేషన్ చట్టం వచ్చింది. పార్లమెంట్ చట్టం చేసింది. రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆర్టికల్ ఇరవై ఒకటి ఏని మనం పొందుపరుచుకున్నాం, హక్కు వచ్చింది. Right to education has become a fundamental right now. దీంట్లో ఈరోజు ఎన్ని స్కూళ్ళు ఉన్నాయి దేశంలో, ఎన్ని ప్రైవేట్ రంగంలో ఉన్నాయి స్కూళ్ళు అనేది చాలామంది ఈ విద్యా విధానంపై విశ్లేషణ చేస్తూ చాలా కష్టపడేటువంటి చాలా సంఘాలు, ఫౌండేషన్స్, మన రాష్ట్రంలో ఎంబీ ఫౌండేషన్ కూడా చాలా గొప్పగా పనిచేస్తుంది. నేను వాళ్ళందరితో ఇంటరాక్ట్ అవుతున్నాను చాలా రోజులు. ఇంకా చాలా ఎన్జిఓ సంఘాలు ఉన్నాయి. ఇది విద్యా విధానం పైన కోవా లాంటి చాలా చాలా ట్రై చేస్తున్నారు, ఎట్లా విద్యా విధానాన్ని ఏ విధంగా తీసుకెళ్లాలని. వాళ్ళ పరిశీలన లోపట నేను మీకు సాఫ్ట్ కాపీ ఇస్తాను, తర్వాత మీకు నేను డీటెయిల్స్ చెప్తాను. ఈరోజు రాష్ట్రంలో మొత్తం పాఠశాలలో నలభై వేల తొమ్మిది వందల నలభై ఒకటినాయి. ఈ ఈ లెక్కలు చేసేటప్పుడు ఇరవై మూడు వరకు ఒక స్కూలు మూతపడవచ్చు, లేదా రెండు స్కూలు తెరవచ్చు, అది వేరే విషయాలు. This is డైనమిక్గా ఉంటాయి, మారుతుంటా ఉంటాయి. కాబట్టి నేను ఈ విశ్లేషణ చేసిన సందర్భంలో వచ్చిన లెక్కల మీకు అన్ని డీటెయిల్స్ ఇస్తున్నాను. నలభై వేల తొమ్మిది వందల నలభై ఒక్క పాఠశాలలు మొత్తం ఉంటే దీంట్లో ప్రభుత్వ పాఠశాలలో ముప్పై వేల మూడు వందల ఏడు, ప్రైవేట్ రంగంలో ఉన్నాయి. సరే పదమూడు వేలు ఉన్నాయని చెప్పి ఇప్పుడు చెప్తున్నారు. ఆ లెక్క కూడా చెప్తాను. ఇది తీసినప్పుడు ఒక లెక్క ఉన్నది, పదకొండు వేల చిల్లర ఉన్నది. సరే అవి మారుతుంటారు. అయితే మొత్తం విద్యార్థుల సంఖ్య యాభై తొమ్మిది లక్షల నలభై ఐదు వేల రెండు వందల ఇరవై రెండు ఈ లెక్కలు తీసేటప్పుడు. దాంట్లో ప్రభుత్వ పాఠశాలలో రెండు ఇరవై ఎనిమిది లక్షల తొంభై ఐదు వేల నాలుగు వందల యాభై ఆరు, అదే ప్రైవేట్ రంగంలో ముప్పై లక్షల నలభై తొమ్మిది ఏడు వందల అరవై ఆరు. అంటే ముప్పై వేల పాఠశాలల దగ్గర ఇరవై ఎనిమిది లక్షల మంది చదువుతారు. పదమూడు లక్షల పదమూడు వేల స్కూళ్ళ దగ్గర ముప్పై లక్షల మంది చదువుతారు. అల్టిమేట్లీ ఈ స్టాటిస్టిక్స్ తీసి మనం గీస్తే డెబ్బై పర్సెంట్ ప్రభుత్వ స్కూళ్ళు ఉన్నాయి, ప్రైవేట్ స్కూళ్ళు ముప్పై శాతం ఉన్నాయి. కానీ విద్యార్థులు మాత్రము ఫిఫ్టీ ఫిఫ్టీ ఉన్నారు. ఇంకా ప్రైవేట్ రంగంలో ఎక్కువ ఉన్నారు, ఫిఫ్టీ వన్ పర్సెంట్ ఉన్నారు, ఫార్టీ నైన్ పర్సెంట్ ప్రభుత్వ పాఠశాలలు ఉన్నారు. సరే, ఇంకా మీకు ఏ ఏ జిల్లాలో ఎంతమంది ఉన్నా కూడా మీకు లెక్కిస్తాను మిత్రులారా, ఎందుకంటే దీనిపైన కొంత అవగాహన రావాలి. ఎందుకంటే అస్సలు విషయం మీకు చెప్పబోతున్నాను, ఎందుకు ఇంత ఆవేదనతో నేను చెప్తున్నాను అనేది. వీటిలలో ఈ ఈ ఈ ప్రభుత్వ స్కూళ్ళు ఇంతమంది విద్యార్థులు కూడా ఎక్కడున్నారు తెలుసా అండి? వెనకబడ్డ జిల్లాలలో ఆసిఫాబాద్, ములుగు, లేకపోతే భద్రాద్రి, ఏదైతే దూర ప్రాంతాలు ఉన్నాయో, వెనకబడ్డ ప్రాంతాలు మనం అనుకుంటున్నామో అక్కడ ప్రభుత్వ స్కూళ్ళలో ఎక్కువ ఎన్రోల్మెంట్ ఉన్నది. ఇంకా మీకు హైదరాబాదు ఈ చుట్టుపక్కల చూస్తే టీచర్లు అందరూ ఇక్కడే పనిచేస్తారు, ప్రభుత్వ స్కూల్ టీచర్లు, విద్యార్థులు మాత్రం లేరు. అది ప్రభుత్వాలు, అది మా ప్రభుత్వం మేము పరిపాలించినప్పుడైనా ఇప్పుడు రేవంత్ రెడ్డి పరిపాలించిన సమస్య ఒకటే. దీన్ని నేను రేవంత్ రెడ్డికి ఎందుకు చెప్తున్నానంటే చాలా సీరియస్గా ఈ సమస్య పైన కొంచెం ఆలోచించు అని చెప్తున్నాను నేను. You should not ignore private రంగంలో ఉన్నటువంటి పాఠశాలలు వద్దన్నా కాదన్నా రేపు నీ మనవరాలైనా మనవడైనా నీ బిడ్డ పంపించే దాంట్లోకే పంపిస్తుంది. ఏదో అప్పుడప్పుడు కొంతమంది కలెక్టర్లు వాళ్ళు వీళ్ళు నా నా సరే మంచి పని నా బిడ్డ ఇక్కడ పంపించినా లేదా నా భార్య ఇక్కడ డెలివరీ అయిందని చెప్తారు పాపం కొంతమంది ఆవేదనతోని కష్టపడేటువంటి యంగ్ ఐఏఎస్ ఆఫీసర్లు చూసిన నేను అట్లాంటి. కానీ బట్ లాంగ్ రన్లో ఉంటారా, కష్టం అది. ఎందుకంటే కాంపిటేటివ్ వరల్డ్లో ఎవరి పిల్లలైనా మంచి చదివించుకోవాలని ఒక ఆవేదన ఉంటుంది. ప్రభుత్వ స్కూళ్ళలో మంచి చదువు చెప్తలేరు అనేది కాదు నా అభిప్రాయం. దాని గురించి కూడా చెప్తా, కష్టపడితే ఎంత బాగా చదువుతారు. ఎలా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము కేసీఆర్ గారి నాయకత్వాన రెసిడెన్షియల్ స్కూల్స్ పెడితే ఆ రెసిడెన్షియల్ స్కూల్స్ పిల్లలు ఎలా టాపర్స్, ఎస్ఎస్సీలో కానీ లేకపోతే ఇంటర్మీడియట్లో కానీ ఎంసెట్ ఎగ్జామ్లో కానీ ఐఐటీలో కానీ నీట్లో కానీ మనం పెట్టినటువంటి గురుకుల పాఠశాల విద్యార్థులు చాలా బ్రహ్మాండంగా చదువుకుంటున్నారు. Where there is a will there is a way. మంచిగా చేయాలనుకున్న దగ్గర దానికి తోవ ఉన్నది. అయితే నేను ఇంత డీటెయిల్గా ఇవి ఎందుకు చెప్తున్నానంటే, భారతదేశము స్వాతంత్రం వచ్చిన తర్వాత పండిత్ జవహర్లాల్ నెహ్రూ గారి నాయకత్వాన మనము మిశ్రమ ఆర్థిక వ్యవస్థను ఎంచుకున్నాం, మిక్స్డ్ ఎకానమీని ఎంచుకున్నాం. అటు ప్రభుత్వ రంగం ఉంటుంది, ప్రైవేట్ రంగం ఉంటుంది. కించపరచదు నువ్వు దాంట్లో ప్రైవేట్ రంగం పైన నీకు సూపర్వైజరీ అథారిటీ నీ చేతిలో ఉన్నది, ప్రభుత్వం చేతిలో ఉన్నది. నువ్వు టెన్త్ క్లాస్ ఫెయిల్ అయిన టీచర్ ఉన్నాడంటే అది నీ తప్పు రేవంత్ రెడ్డి. ఇవాళ డిగ్రీ ఫెయిల్ అయినటువంటి టీచర్ ప్రైవేట్ స్కూల్లో పనిచేస్తుంటే that is your mistake. నీకు ఆర్టీఏ యాక్ట్ ఏం చెప్తుంది? కంపల్సరిగా ట్రైన్డ్ టీచర్స్ ఉండాలని చెప్తారు. నా దృష్టిలో ప్రైవేట్ రంగంలో ఉన్నటువంటి స్కూళ్ళల్లో మీరు చెప్పిన మాట ఒక పదేళ్ల కింద ఇరవై ఏళ్ళ కింద ఉన్నా కానీ గత ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ నుండి ఈ యాక్ట్ వచ్చిన తర్వాత కంపల్సరిగా ప్రతి ప్రైవేట్ స్కూల్లో కూడా ట్రైన్డ్ టీచర్స్ ఉండేటట్టు చూస్తున్నారు, ప్రభుత్వాలు చూస్తున్నాయి.